Hi friends, welcome back to our channel Padma vlogs. Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి 6 అవుతుంది. ఇంకా లేచి ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. ఈ మధ్య రోజు లేచి నీట్గా పనులన్నీ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఇద్దరు స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళకి ఇంకా టిఫిన్ అవి ఇవి రెడీ చేసి వేయాలి. అందుకని టయానికి లేసేస్తున్నాను అలారం పెట్టుకొని మరి. అయితే ఇక్కడ వచ్చాక ఇంకా నీట్గా మంచిగా పనులు చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి మార్నింగ్ ఉదయాన్నే ముందు ఫస్ట్ నేను నిద్రలేయంగానే గడప కడిగి బయట చిమ్మి ముగ్గేసేస్తాను. రోజు ఉండే పనే. శివ సాయి వచ్చి నిద్రపోతున్నారు. నేను బయట పని చేసేసి అప్పుడు వెళ్ళి శివ సాయిని లేపేస్తాను. చూడండి మనీ ప్లాంట్ ఎంత నీట్గా పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్. ఆ మనీ ప్లాంట్ వచ్చి నేను ఈ సైడ్ ఒకటి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, అటు ఒకటి ఇటు ఒకటి. కానీ వీలు కావట్లేదు. చూసారు కదా అక్కడ గోడ ఉంది, అక్కడ అంచుని మళ్ళీ ఇంకా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మళ్ళీ ఎందుకులే తగులుద్ది అని చెప్పేసి ఇంకా చెట్లు రెండు ఈ సైడే పెట్టాను. కానీ ఇంకో విషయం కూడా ఏంటంటే మా పక్కింటి ఆమె ఒక ఆమె ఉంది. ఆమె ఈ పక్కకి రోజు వస్తుంది ఉదయం సాయంత్రము. ఎందుకు వస్తుందంటే వాళ్ళు మేమున్న ఓనర్ వాళ్ళ బంధువులే. వచ్చి ఈ పక్క సన్నజాజుల చెట్టు ఆనుకొని ఉంది, ఈ లోప మా సైడ్కి పడద్ది. పూలన్నీ ఈ సైడే ఉంటాయి కోసుకోవటానికి. అందుకని రోజు వచ్చి ఈ సైడు కోసుకొని పోద్ది. అప్పుడు చెట్టు ఫస్ట్ వచ్చిన కొత్తలో చెట్టు పెడితే అమ్మ ఈడ అడ్డం ఉండి బాకు అని అనింది. సరేలే ఆమెతో మన ఎందుకులేననేసి ఇంకా నేను ఎక్కువ ఎదురు తిరిగే మాట్లాడను, అందుకనేసి ఎందుకులేననేసి ఇంకా నేను చెట్టు కూడా అక్కడ పెట్టట్లేదు. ఆమె కొంచెం అంటే ఆమెకి మనకేం సంబంధం లేదు, అయినా కూడా పక్కింటి ఆమె పెద్ద ఆమెలేననేసి సరేలే ఎందుకులే పాపం గోడ దూకి మరీ వస్తుంది, గోడ ఎక్కే దూకినట్టు వచ్చేస్తుంది, ఇవతలకి వచ్చి పూలు కోసుకోబోద్ది. చెట్టులే అనేసి అయినా మన ప్లేస్లోకి వచ్చి వస్తుంటుంది. సరే ఎందుకులే ఆమెతో మనకి అని చెప్పేసి మన పని మనం చేసుకుంటూ ఇప్పుడు ఆ చెట్టు ఆడ ఈ సైడే పెట్టా, ఎందుకులే పక్కలే మనకు కూడా అడ్డమేలే అని చెప్పి ఆ చెట్టు అటు సైడే పెట్టేశాను. ఇంకా ఈరోజైతే బట్టలు అయితే చాలా బట్టలు ఉన్నాయి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇన్ని బట్టలు అయిన దాకా నాకు అస్సలు తీరికే రాదు. రోజు ఉతుక్కోవాలంటే అస్సలు ఉతకలేను రోజు నేను బట్టలు. బట్టలు అంటేనే అసలు చెప్పలేనంటే ఇష్టం లేదు నాకు బట్టలు ఉతకాలంటే, కానీ ఉతకాలి తప్పదు కదా. అందుకనేసి ఇంకా బట్టలన్నీ వేరు వేరుగా తీస్తున్నాను. ఇవి ఒక 20 రోజులేమో అయి ఉంటుంది ఫ్రెండ్స్ నేను ఉతికి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం చెయ్యి నొప్పి, చెయ్యి నొప్పే కాదు ఫ్రెండ్స్, ఈ మధ్య కాలు కొంచెం బెనికింది, తెలియట్లేదు, నొప్పిగా ఉంది కాలు కూడా. అందుకనేసి ఈ మధ్య పని గుడ్ల పని పెట్టుకోలేదు. ఇప్పుడైతే ఇంకా వాళ్ళకి బట్టలు కావాలి కదా, ఇంకా చాలా పడిపోయినాయి. సాయి చూడండి ఎన్ని బట్టలు, ఈ పక్కన సాయి, ఈ పక్క శివాయి ఏరుతా ఉన్నాను. నాయి శివాయి వేరు వేరుగా, శివాయి సాయి నాయి అంటే వేరు వేరుగా ఏదో పంచుకుంటున్నట్టు వేసుకుంటా ఉన్నాము. ఇంక ఇప్పుడైతే కొన్ని నానబెట్టేస్తాను, కొన్ని ఉతికేస్తాను, రేపు అవి కూడా ఉతికేస్తాను. మళ్ళీ ఇంకెప్పుడుకో వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, అదొక ఏమో అది మాత్రం తీరట్లేదు. మళ్ళీ ఆ చిన్న ఇంట్లోనే ఇంకొకటి ఎందుకనంటే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో సామాన్లు అయితే ఇంక మనం ఆలోచించబడలే, ఇంక సామాన్లు తెచ్చుకొని మన నెత్తి మీద పెట్టుకోలేము. అందుకనేసి ఈ రూమ్లో ఉన్నంత వరకు సామాన్లు చాలు, ఇంకేం అవసరం లేదు. మనం కూడా ఇప్పుడు కొనే పొజిషన్లో లేవులేండి. కానీ వాషింగ్ మిషన్ అయితే కొంటా ఫ్రెండ్స్, ఎందుకంటే బయట పెట్టుకోవటానికి వీలుంటుంది, బట్టలు ఉతుక్కోవటానికి. బట్టలు ఉతకలేను నేను, నాకు కొంచెం చేయి నొప్పి, చెప్పాను చేయి కొంచెం బాగాలేదు. ఇంకా బుడగలతో సబ్బు నీళ్ళతో అట్లా అట్లా బెలూన్స్ ఊపి అట్లా ఆడుకున్నాను. ఇంకా బట్టలు కొన్ని నానబెట్టేస్తాను. నానబెట్టేదానికి నానబెడతా, కానీ నానబెట్టిన తర్వాతే ఉంటుంది. ఆ తర్వాత ఆ బట్టల కాడ పోవాలనే ఇంట్రెస్టే రాదు నాకు. ఇంకేడ ఇంట్లో ఏదో ఒక పని చేసేసుకుంటాను, ఇంకా ఆ బట్టల మీద పోదు. ఒక్క పని ఏదైతే తొందరగా చేసి వచ్చేస్తా ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు మార్నింగ్ కదా, మార్నింగ్లో ఎక్కువ పనులు ఉంటాయి, అందుకని బట్టలు ముందు నానబెట్టేస్తాను. అవి వీలు చూసుకొని ఆ బట్టలు ఉతికేస్తాను. ఇప్పుడైతే నానిలేండి, అయ్యి నానతా ఉంటే నీట్గా మురికంతా పోతూ ఉంటుంది. నేను మళ్ళీ చూసుకొని ఈ రోజైతే ఉతికేస్తాను అవి. కొన్నిసార్లు అయితే రోజంతా నానిపోతుంటాయి అవి, నేను ఉతకలేను. ఇంకా శివసాయి ఇంకొద్ది రోజులు పోతే వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు, అప్పుడు నాకు రెస్ట్ ఇస్తారులేండి. ఇప్పుడైతే ఉతకతాను. పాపం ఇప్పుడు కూడా నేనేమో ఒక పని నేను చేసినా ఒక పని వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. నేను ఒకవేళ ఉతికి ఆడ వేసేసి పెట్టినా వాళ్ళు నీళ్ళు తీసేస్తారు. ఇంకా చెట్టుకు కొన్ని నీళ్ళు పోసి ఇంకా గిన్నెల మీద నీళ్ళు పోస్తున్నాను. నేను మళ్ళీ తోమేస్తాను. ఈ లోపల నానతాయి కదా కొంచెం గిన్నెలు, అందుకని నీళ్ళు చల్లి పెట్టేస్తాను. ఇంకా ఈ పని కూడా అయిపోయింది. నీళ్ళు చల్లేస్తే ఇంక ఇంట్లోకి వెళ్తాను నేను, నానతా ఉంటాయి, ఇంక ఇంట్లోకి వెళ్తాను. ఇంకా అలసిపోయాను కదా ఫ్రెండ్స్, అందుకనేసి కాస్త మంచినీళ్ళు తాగేసి చల్లగా కూర్చుంటాను ఫ్యాన్ కింద ఒక 5 నిమిషాలు. అలసిపోయినానబ్బా నాకంతే ఫ్రెండ్స్, ఒక పని రెండు పనులు చేసిన తర్వాత అలుపు వచ్చేస్తుంది. చూసేదానికి అట్టుంటాను కానీ కొంచెం శక్తిహీనురాలాగా అనిపిస్తుందేమో నాకు, అట్లా అలసిపోతుంటాను. ఎక్కువ శక్తి ఉండదు, బలం ఉండదు నాకు. ఇంక శివ సాయిని లేపాలి, శివాలే అని చెప్పి లేపుతున్నాను. శివ లేచేస్తాడు 1-2 సార్లకి, ఇంక సాయే లేదు. గుడ్ మార్నింగ్ శివ అని చెప్తున్నాను. శివ లేచేసి వెళ్ళిపోతాడు. ఇంకా సాయి అయితే ఎన్నిసార్లు లేపాలో, ఇంకా నేనైతే సాయిని ఇప్పటికి ఎన్నిసార్లు పిలిచాను, లేనే లేదు. ఇంకా అది ఇది అంటే విన్యాసాలు చెప్పిస్తూ ఉంటాను. చూడండి, పిలిచాను పిలిచాను లేలేదు. ఇంకా సరేలే లేస్తుందిలే అని చెప్పి ఇంకా ఇంట్లో పాచికచు జిమ్మాలి కదా ఫ్రెండ్స్ నేను. ఇంకా సాప అవన్నీ చుట్టేసి లేచేస్తే అప్పుడు లేచేస్తుంది. ఇంకా గట్టి సీరియస్గా ఒక అరుపరిచానంటే లేస్తుంది సాయి. ఇంకంతే, అవి సర్దుకునేస్తున్నాను దుప్పట్లు అవి. ఇంక రోజు అక్కడే పెడతాను దుప్పట్లు, దుండ్లు అవి అక్కడ పెడతాను. అవి ఎక్స్ట్రా దుండు ఉంటే కొంచెం పాత బట్టలు తల కింద శివాకి దుండుగా ఇస్తున్నాను. అవి అన్నీ ఆడబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, మడత వేసుకొని బట్టలన్నీ. అది ఆ మిషన్ ఉంది కదా, మిషన్ పెట్టాను ఆడ, మిషన్ మీద పెట్టేసుకుంటాను. ఇంక బొమ్మ అవన్నీ రోజు బొమ్మ ఉండాలి. ఆ బొమ్మ ఎవరో ఒకరు తీసుకుంటూ ఉంటాం మేము కంపల్సరీ. ఎక్కువ సార్లు నా దగ్గరే ఉంటుంది అది. ఇంక సాయి ఇంకా లేలేదు చూడండి. ఇప్పుడైతే సాయి అయితే లేచేసి ఉంది. ఇంకా ఇంట్లో పాచికచ్చు జిమ్మాలి కదా ఫ్రెండ్స్, అందుకనేసి గ్యాసు తుడుచుకుంటున్నాను. రోజు తుడిచేస్తాను కానీ దుమ్ము ఉంటుంది కదా, అందుకనేసి ఆ దుమ్ము తుడుస్తున్నాను. సిలిండర్ కాడ కూడా కొంచెం దుమ్ము ఉంటుంది, దుమ్ము తుడిచేస్తున్నాను. ఇంకా చిమ్మాలి ఇల్లు జిమ్మే ముందు ఇవన్నీ చేసేసుకుంటాను. నిన్న కంకులు తీసుకున్నాను 100 రూపాయలకి, 5-5 వచ్చాయి కిలోకి. 2 కిలోలు ఏమో తీసుకున్నాను, కిలో 50 రూపాయలంట. నిన్న అయిపోయాయి, నిన్న చేసి ఉడకపెట్టుకుని తిన్నాము. ఇంకా ఈరోజు కూడా ఇప్పుడు ఉడకబెడతాను, వీళ్ళు స్కూల్ పోయే ముందు ఉడకబెడతాను. అందుకే ఒకేసారి ఇల్లు జిమ్మే ముందుగా నేను ఒలిచి పెట్టేస్తాను. ఇంకా పీసులు చెత్త అంతా పడుద్ది కదా, అందుకని ఒలిచి ముగ్గురికి 3 ఆడ ఒలిచాను. ఇంకొక 3 ఉన్నాయి, అవి సాయంత్రం వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత నైట్ ఉడకబెడతాను. భలే ఉంటుంది కదా కాల్చుకొని, అవి కాల్చుకుంటాం మేము, ఉప్పు కారం వేసుకొని నిమ్మకాయ అన్నీ వేసుకొని తింటాము. నాకు కంకులు అంటే కూడా చాలా ఇష్టం. నాకు కంకులు మనకి ఎన్నున్నా సరిపోవు, అందుకనేసి కంకులు ఎప్పుడు వచ్చినా నేను అవైతే ఆలోచించిన కంకులు ఎక్కువే కొనుక్కుంటాను ఎప్పుడైనా కూడా. ఇంకా ఇల్లంతా చిమ్మేస్తున్నాను. చిన్న రూమ్లోనే మనకి మంచం కింద వాటి కింద చిమ్మాలంటే ఎంత కష్టమో, అయినా నేను లోపలికి దూరి మరీ చిమ్మేసేసాను, అయిపోయింది. కింద ఏ మంచం కింద అంతా చెత్తే లేకుండా చిమ్మేసాను. అదిగోండి అంతే నా చెత్త నీట్గా చిమ్మేసుకుంటా. ఇంకా అట్లా కవర్లో వేసుకుంటాను నేను, డస్ట్బిన్లో వేసుకునే ముందు డైరెక్ట్గా చెత్తని అట్లా వేయను, ఇట్లా వేసేసి పెట్టుకుంటాను, సంచుల ద్వారా అట్లా వేసేసుకుంటాను డస్ట్బిన్లో. ఇప్పుడు వచ్చి టిఫిన్ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు టిఫిన్ వచ్చేసి టమాటా బాత్. టమాటా బాత్ అంటే ఏందని అనుకుంటున్నారు? ఇదేంది బాత్ కూర అనుకున్నారు ఫ్రెండ్స్, కాదు. టమాటా బాత్ అంటే మన ఉప్మాను. ఆ ఉప్మాలో ఎక్స్ట్రాగా మనం టమాటా యాడ్ చేస్తే టమాటా బాత్ అంటాము. అందరైతే ఉప్మా ఉత్త ఉప్మా చేస్తాం కదా మనం, కానీ దీంట్లో కొంచెం టమాటా యాడ్ చేస్తే టమాటా బాత్ అంటాము. ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకునింది అది, నేను అది ఇంకా చేస్తూ ఉంటా. మా ఫ్రెండు ముస్లిం ఆమె చిన్నప్పుడు ఆమె మేము ఎప్పుడైనా చేయించుకోవాలనుకుంటే ఒక అరకిలో రవ్వ అనుకోండి, కిలో టమాటాలు వేసి చేసేది. అట్లాగా వచ్చింది. ఉప్మాలో టమాటా వేసి చేస్తే బాగుంటుంది. ఇంకా చట్నీ చేసుకుంటే ఇంకా చెప్పబడలేదు, చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు టమాటా వేసి ఉప్మా చేస్తాను, మామూలు ఉప్మా కూడా చేస్తాను నేను. ఇట్లా ఈరోజైతే టమాటా వేసి చేస్తున్నాను. చట్నీ చేయట్లేదు నేను, ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి వేసి పెట్టేస్తాను. చక్కెర ఉంది, చక్కెర వేసి పెట్టేస్తాను. నిమ్మకాయ అనుకున్నారు దాంట్లో కాదులేండి, నిమ్మకాయ వేయబడలేదు. నేను మొక్కజొన్న కంకులు ఈ గ్యాప్లో ఉడకబెట్టి పెట్టేశాను. ఆ మొక్కజొన్న కంకులకి కారం ఉప్పు రాసిస్తాను. ఇంకా వాళ్ళు ఉప్మా తినైనా తింటారు, లేదన్నా తింటా అయినా తినేస్తారులేవండి వాళ్ళు. ఇంకా ఉప్మా అయితే వేసేసారు. రవ్వ ఎంత ఒక గ్లాస్ ఏమో చేస్తున్నాను నేను అంతేను. చూడండి ఎర్రంగా ఉంది కదా ఉప్మా, టమాటా వేసాం కదా అందుకనేసి. ఒకసారి ట్రై చేయండి టమాటా వేసి, బాగుంటుంది టమాటా బాత్ అది. మనం మన ఇష్టం, ఉప్మా అయినా ఉప్మా అనొచ్చు, టమాటా ఉప్మా అయినా అనొచ్చు, లేదా టమాటా బాతు ఉప్మా ఏదో ఒకటి మీకు ఏది వస్తే అది అనండి. కానీ ట్రై చేస్తే బాగుంటుంది. కానీ కంపల్సరీ చట్నీ చేసుకో తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఉప్మాలో చట్నీ బాగుంటుంది. ఇప్పుడైతే ఇంట్లో ఏం లేవులేండి, మనకి ఒకటి ఉంటే ఒకటి ఉండదు. నా పరిస్థితి అట్లాగుంటుందండి. అదిగోండి ఒకరోజు లూజుగా చేశాను, ఎందుకంటే అది గట్టిగా అయిపోద్ది కదా, గట్టిగా అయిపోతే మళ్ళీ తినలేము. అందుకని అట్లా గిన్నెలో వేస్తే వాళ్ళు ఒక ఆరింత చల్లారినాకే తింటారు కదా అనేసి ఒకరోజు లూజుగా చేశాను. ఇంక చక్కెర వేసేస్తున్నాను. అదిగోండి చక్కెర. ఈరోజు లేదు చట్నీ లేదు, ఏం లేవు ఇంట్లో. సామాన్లు ఎప్పుడున్నాయిలేండి సామాన్లు. ఇదిగోండి ఇంక ఇద్దరికి వేసేస్తాను. శివాకి వేసి ఇచ్చేసాను, ఇంకా సాయికి వేసి ఇచ్చాను. నాకు అంత వద్దు, ఆమె తిందలేండి, దానిలో చెత్త కనిపిస్తే తిందు, అంటే టమాటాలు ఎర్రగడ్డలు కరివేపాకు అవి కనిపిస్తే తిందు. ఒకరోజు తీసింది, వాళ్ళిద్దరికి వేసి ఇచ్చేసా. ఇంక శివ చూడండి కాంబినేషన్, మొక్కజొన్న కంకి నంచుకొని తినేస్తున్నాడు. ఇంకా తినేసారు ఇక్కడ. ఇంకా స్కూల్కి బయలుదేరుతున్నారు వీళ్ళు. ఇంకా శివాకి లేట్ అయిపోయింది. ఇప్పుడు శివ అయితే 8:20కి వెళ్ళాలి, కానీ నేను వీడియో తీయటం లేట్ చేసేసాను, అందుకని 8:40 అయింది శివాకి. ఇంకా సాయికి కూడా టైం అయిపోయిందిలే, పోతా పోతా దారిలో వదిలిపెట్టేసిపో శివాని సాయిని వదిలిపెట్టి అని చెప్పాను. వదిలిపెట్టేస్తాను, ఇద్దరు వెళ్ళిపోతున్నారు. ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పళ్ళు తోముకొని టిఫిన్ తినేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇక్కడ ఇంకా నేను తినేసి కాసేపు పడుకున్నాను. ఇంకా లేచి గిన్నెలు తోముకుంటున్నాను. ఈరోజు నాకు చాలా ఈజీగా ఉంది, వీడియో తీసేది ఈజీగా ఉంది, పని చేసేది తొందర బాగా ఈజీగా. నాకు వీడియో తీస్తూ పని చేసుకుంటా ఉంటే అబ్బా ఎంత బాగుందో. ఆ వీడియో కూడా మీకు చెప్తాలేండి, నేను వీడియో ఎట్లా తీస్తున్నాను అనేది. చూసారు కదా వీడియోకి ఎంత నీట్గా వీడియో వస్తుందో, మీకు బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కదిలీయకుండా ఫోన్ బాగుంది కదా ఫ్రెండ్స్, వీడియో బాగా నీట్గా ఉంది. ఇంకొచ్చేసి గిన్నెలన్నీ తోమేసేసాను అనుకోండి. ఇంకా వంట పని ఉంది కదా, మధ్యాహ్నం వంట చేయాలి నేను. శివ వచ్చేళ్ళకి నేను ఎలాగైనా ఉండని ఫ్రెండ్స్, బాగున్నా బాగలేకపోయినా శివ వచ్చే టయానికి వండి పంపించాలి. ఉదయం వీలు కావట్లేదు ఫ్రెండ్స్ క్యారేజ్ పెట్టాలంటే, వాడు కూడా నేను ఇంటికి వస్తాను ఎందుకంటే దగ్గరే కదా ఫ్రెండ్స్, అందుకనేసి నేను వస్తానులే, ఏరే పిల్లలందరూ కలిసి ఒక నలుగురు వస్తున్నారు, నేను వాళ్ళతో పాటు నేను వచ్చి ఇంటికాడ వచ్చి వేడిగా తినేసి పోతలే అంటున్నాడు. అందుకని ఎందుకులే వేడిగా వండదాంలే అనేసి ఆ టయానికి వండుతున్నాను. పొద్దున్న టిఫిన్ తినేసి అంటే మధ్యాహ్నం అన్నానికి వస్తాడు, ఇంకా సాయంత్రము 6 గంటలకేమో వస్తాడు. ఇంకా చూడండి, ఇంకా అన్నీ అక్కడ నీట్గా క్లీన్ చేసేసారుకున్నాను. ఇంకా మొహం కడుక్కొని ఫ్రెష్గా ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతాను. ఇంక ఇంట్లోకి వెళ్ళాక నేను మళ్ళీ అలసిపోయాను కదా, కొంచెం మంచినీళ్ళు తాగాను. నేను మళ్ళీ ఈ గ్యాప్లో ఏం చేశానంటే బియ్యం నానబెట్టి పెట్టి ఎసురు పోసి పెట్టాను. ఇంకా అన్నం గ్యాస్ మీద పెట్టేసాను. ఇంకా కూరగాయలు తీసేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే ఈరోజు ఇంకా కర్రీ చేసేస్తున్నాను. ఈరోజు బెండకాయలు పులుసు పెడుతున్నాను. ఈరోజు తేల నిన్న తెచ్చిన కాయలు ఇవి. ఇప్పుడు వచ్చి నిదానంగా కోస్తాను, అటు తిరగను ఇటు తిరగను. ఈ లోపల అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇంకా అన్నం కూడా ఉంచేసేసాను. ఇంకా నేను వంట అయితే తొందరగా చేసేసుకుంటా ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
ఫ్రెండ్స్ ఇంకా వంట అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నవి, అవి నేను ఇంకా సాయంత్రం ఉతుక్కుంటాను. ఇప్పుడు 12:30 అవుతుంది టైము. ఇంకా సేపు ఇంకా గమ్ముగా పడుకునేస్తాను ఫ్యాన్ వేసుకొని. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అడ్వాన్స్ రాఖీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అన్నా చెల్లెలకి, సరేనా? ఎవరన్నా అన్నా చెల్లెళ్ళు అంటే పోయేసి ఎక్కడున్నా సరే రాఖీ కట్టించుకోండి. ఇంకో విషయం ఏంటంటే చెల్లెలు రాకపోయినా కూడా అన్నైనా వెళ్ళండి ఫ్రెండ్స్, సరేనా? మీకే మంచిది. కానీ నా పరిస్థితి అట్ట కాదు, అన్న వాళ్ళు వచ్చి అసలు కట్టించుకోరు. నేను పోతే ఇంకా నాకు వీలైతే పోతాను, లేదంటే లేదు. పోయినసారి అయితే మా అన్న కూతురు అంటే బిడ్డని కనింది, నేను చూడటానికి కూడా వెళ్ళలేకపోయాను. ఇంక ఒకేసారి ఇంకా రాఖీ రోజు వెళ్ళి బాబుని చూసేసి అట్టే మనకు రాఖీ కట్టేసి వచ్చేస్తప్పుడు రెండు పనులు అయిపోతాయి. నాకు ఆ రోజు నేను పోలేకపోయినా, చెప్పాలంటే ఛార్జీ కూడా డబ్బులు లేవు నా దగ్గర, అందుకనేసి ఆ రోజు పోలేదు. ఇప్పుడు మళ్ళీ వీలు చూసుకుంటున్నాను. చూసుకొని రాఖీ రోజైతే నేను వెళ్ళేసి వస్తాను. బాబుకైతే నేను చిన్న డ్రెస్ కూడా తీసి పెట్టేశాను. సరే ఫ్రెండ్స్, ఇంకా అడ్వాన్స్ రాఖీ శుభాకాంక్షలు. కొంచెం చెల్లెల్ని పట్టించుకోండి ఫ్రెండ్స్, చెల్లెల్ని కానీ అక్కని కానీ పట్టించుకోండి. నాలాగైతే ఉండొద్దు, నాలాంటి పరిస్థితి నాకు చాలా బాధ ఉంటుంది. అయినా కూడా నేను ఎవరు చూపించుకొని చెప్పుకోను, వినే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి అట్లా జరిగిపోతుంది. ఇంకా మీరన్నా అన్న అక్కలున్న చెల్లెళ్ళున్నా పట్టించుకోండి. సరే ఫ్రెండ్స్, అట్నే చెల్లెలు కూడా అన్నను పట్టించుకోండి. నేనైతే వాళ్ళు మా వాళ్ళు వచ్చినా రాకపోయినా నేను అప్పుడప్పుడు వెళ్ళి నాకే నేనే చూసి వస్తాను వీలైనప్పుడల్లా. వాళ్ళైతే రారు ఇక్కడికి, నేనే వెళ్ళి చూసి వస్తుంటాను. ఈసారి వెళ్ళినప్పుడు మీకు అక్కడ వీడియో తీసి పెడతాను. సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే. అట్నే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొచ్చి నేను ఉదయం టాంచి వీడియో తీస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈరోజు శివ లేడు. నేను వీడియో నాకు చాలా ఈజీగా ఉంది నాకు ఈరోజు వీడియో తీస్తుంటే. వీడియో నేను దేంట్లో ఎక్కడ ఎట్లా తీస్తున్నాను అనేసి నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా ఫ్రెండ్స్, సరేనా? ఉంటా ఫ్రెండ్స్, బాయ్.